హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి హల్వా. ఇలా కొబ్బరి హల్వా చేస్తే పాలకోవా తిన్నట్టుగా చాలా బాగుంటుంది. పంచదార వాడుకోకుండా హెల్దీగా చేసుకోవచ్చు. సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ కొబ్బరి హల్వాను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరికి ఉండే బ్రౌన్ పార్ట్ ని తీసేసి తీసుకోవాలి. ఇలా చేస్తే హల్వా తెల్లగా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ నీళ్లు కానీ పాలు కానీ వేయకోకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే ఉప్మా రవ్వ అని, సూజీ అని అంటారు. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా వేగించాలి. ఇలా కొద్దిగా రవ్వ వేసి చేయడం వల్ల హల్వా కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. మూడు నిమిషాలు అంత వేగించాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ను వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మరో కప్పు పాలని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక కప్పు పాలని మరో కప్పు నీళ్ళని వాడుకోవచ్చు. ఇలా మొత్తం పాలు వేసి చేయడం వల్ల పాలకోవా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి మూడు లేదా నాలుగు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. కొంచెం దగ్గర పడేంత వరకు అంత బాగా ఉడికించాలి. ఇది ఉడికేలోపు స్వీట్ కోసం కండ చక్కెరను వాడుతున్నాను. ఇలా చిన్న చిన్నవి కాకుండా పెద్దగా ఉండే కండ చక్కెర అయితే చాలా మంచిది. ఈ కండ చక్కెరను కొద్దిగా దంచి తీసుకోవాలి. మీరు కావాలంటే పంచదార అయినా లేదంటే బెల్లమైనా తీసుకోవచ్చు. తర్వాత ఈ కండ చక్కెరను కొంచెం మెత్తగా దంచి తీసుకోవాలి. ఇలా దంచి తీసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి పేస్టును అంత బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు అంత బాగా ఉడికించాలి. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న కండ చక్కెరను పావు కప్పు వేసుకొని అంత బాగా ఉడికించాలి. ఈ చక్కెర కరిగాక కాస్త పలచబడుతుంది. కాస్త ఉడికిస్తే కాస్త దగ్గర పడుతుంది. ఇలా కొంచెం దగ్గరకు అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇలా సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ బాదం వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పైన కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, కొన్ని పిస్తాను వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే కొబ్బరి హల్వా రెడీ. ప్రసాదం కోసమైనా లేదంటే స్వీట్ తినాలనిపిస్తే చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.